మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగ రేఖలు నవల తరువాయి భాగం. హాస్పిటల్లో కృష్ణ కాసేపు ఉండి వచ్చేశాడు. మళ్ళీ సాయంత్రం వెళ్ళాడు. పరిస్థితి అట్లాగే ఉంది. ఆ తర్వాత మధ్యాహ్నానికి కూడా పురుడు రాలేదు. డాక్టర్కి అనుమానం వచ్చి ఎక్స్రే తీయాలంది. ఎక్స్రే తీసి చూస్తే లోపల బిడ్డ అడ్డం తిరిగింది. కాన్పు కష్టం అవుతుంది, ఈ నొప్పులతో పురుడు రాదు, పెద్ద ఆపరేషన్ చేయాలన్నారు. అంత ఎక్విప్మెంట్ ఇక్కడ లేదు, ఉస్మానియా ఆసుపత్రికి తీసుకుపోవాలన్నారు. అక్కడి డాక్టర్కి పరిస్థితి వివరిస్తూ ఒక ఉత్తరం రాసిచ్చింది ఆ లేడీ డాక్టర్. వెంటనే ట్యాక్సీలో ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళారు. సుభద్రమ్మ గారు చాలా డీలా పడిపోయింది. అసలు ఏమాత్రం ఆవిడలో త్రాణే లేదు. ఆవిడ్ని చూస్తుంటే ఆపరేషన్కి తట్టుకుంటుందా అనిపిస్తోంది కృష్ణకి. ఎన్నో తతంగాలు జరిగాక ఆమెను చేర్చుకున్నారు హాస్పిటల్లో. డాక్టరు ఇచ్చిన ఉత్తరం చూపించాక కాస్త శ్రద్ధగా చూశారు. ఆపరేషన్కి తీసుకెళ్తూ ఉంటే సుభద్రమ్మ గారు భర్త చేయి పట్టుకొని, ఏమండి నేను ఇంక బతకను, పుట్టబోయేవాడిని చిత్రని అంటూ మరి మాట్లాడలేక కళ్ళనీళ్లు పెట్టుకుంది. అంత మాటనకే సుభద్ర, నువ్వు లేకపోతే నేను లేనే అంటూ ఏడ్చారు వెంకట్రావు గారు. కన్నీళ్లు తుడుచుకుంది చిత్ర. అమ్మా చిత్ర, నాన్నగారిని చూసుకుంటావు కదూ? ఆ దృశ్యం కృష్ణని కదిలించింది. నాయనా కృష్ణ, పుట్టబోయే నా కొడుకు నీలాగే ఉండాలనుకునేదాన్ని. నీ అంత వాడయ్యాక వాడిని చూసి మురిసిపోవాలనుకునేదాన్ని. కానీ నాకు ఆ అదృష్టం లేదేమో. కృష్ణ ఆవిడ్ని ఓదార్చాడు. ఆవిడ్ని లోపలికి తీసుకెళ్లారు. తలుపులు మూసేశారు. ఎర్ర బల్బు వెలిగింది. కృష్ణ కూడా అక్కడే ఉండిపోయాడు. క్షణాలు లెక్క పెట్టుకుంటూ ఉన్నారు వాళ్ళు. తలుపులు తెరుచుకున్నాయి. డాక్టర్ నిర్లిప్తంగా బయటకు వచ్చాడు. సారీ వెంకట్రావు గారు, బ్యాడ్ లక్. మా ప్రయత్నాలు మేం చేశాం. తల్లి బిడ్డ కూడా ఇద్దరూ దక్కలేదు. పిడుగుల వర్షం కురిసింది. మరుక్షణం వెంకట్రావు గారు చిత్రల రోదనలు మిన్నుముట్టాయి. కృష్ణ శిలాప్రతిమలాగా నిలిచిపోయాడు. రావు గారు పిచ్చివాడైపోయాడు. ఆ ఇంటి వైపు వెళ్ళడానికి చాలా బాధగా ఉంది కృష్ణకి. కొద్దిపాటి పరిచయమే అయినా సుభద్ర గారి మాతృప్రేమని చవిచూశాడు కృష్ణ. ఎంత బాధగా ఉన్నా తను వెళ్లకుండా ఉండడం అన్యాయం అనిపించింది కృష్ణకే. ఆ రోజు అతడు వెళ్ళేటప్పటికీ ఎంతో నిరాసక్తంగా ఉన్నాడు వెంకట్రావు గారు. శూన్యంలోకి చూస్తూ కూర్చున్నాడు. గడ్డం పెరిగుంది, కళ్ళు గుంటలు పడ్డాయి. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయాయా అన్నట్టుగా ఉన్నాయి ఆ కళ్ళు. కృష్ణని చూసి కూర్చోమన్నట్టు సైగ చేశాడు ఆయన. ఏం మాట్లాడాలో అతడికి తోచలేదు. అయినా గొంతు పిగిల్చుకొని అన్నాడు, మీరిట్లా బాధపడుతూ ఉంటే మీ ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కదా. మీరే ఇట్లా ఉంటే చిత్రని ఇంకా ఓదార్చేవారెవరు? చూడండి, మీరు ఆ సంగతి మర్చిపోవడం కష్టమేననుకోండి. సాధ్యమైనంత వరకు గుండె దృఢం చేసుకోండి. చిత్ర కోసమైనా మీరు మళ్ళీ మామూలు మనిషి కావాలి. ఎట్లా చెప్పను, నీకెట్లా చెప్పను గొణిగాడు ఆయన. ఏంటి, నాతో నెమ్మదిగా చెప్పండి. నేను చేయగలిగినది ఏమన్నా ఉంటే తప్పక చేస్తాను. మీరు మాత్రం ధైర్యంగా ఉండాలి. ఆయన ఏదో చెప్పబోయి సందేహిస్తున్నాడని గ్రహించాడు కృష్ణ. నన్ను మీ ఆత్మీయుడిగా భావించి చెప్పండి. అంతకన్నా ఏమనాలో తోచక మౌనంగా ఉండిపోయాడు కృష్ణ. ఏం లేదు బాబు, నాకు నీకంటే దగ్గర వాళ్ళు ఎవరున్నారు? నాకు నాకు నా భార్య పోయిందన్న బాధ ఎక్కువైంది. అంతకన్నా బాధ మరొకటి ఉంది. ఆశ్చర్యంగా చూశాడు కృష్ణ రావు గారి మాటలకి. అవును నాయనా, అదే సొంత కూతురి చేత ద్వేషింపబడడం. ఏంటి మీరనేది? చిత్ర? అవును బాబు, చిత్రకి నేనంటే పడడం లేదు. నాతో అసలు మాట్లాడడం లేదు. నా పొడే గిట్టడం లేదు దానికి. నేనంటే నేనంటే అసహ్యించుకుంటోంది బాబు. ఇది నేను భరించలేకపోతున్నాను. నాకు అదంటే ప్రాణం. నాకు జీవితంలో ఉన్న ఒకే ఒక ఆశ, ఆలంబన అదే కదా బాబు. కానీ దానికి నేను అక్కర్లేదు. నేను కూడా ఆనాడే ఎందుకు పోలేదా అని బాధపడుతున్నాను. ఆ తర్వాత ఏం మాట్లాడలేక బావురుమన్నాడు ఆయన. ఏంటి ఏంటి పరిస్థితి? చిత్రకి ఎందుకు తండ్రి అంటే కోపం? అదే అడిగాడు. అదే నాకు అర్థం కావడం లేదు బాబు. తల్లిపోయిన బాధతో అట్లా ఉందేమో. నేను చిత్రతో మాట్లాడతాను, మీరు బాధపడకండి. చిత్ర చాలా మంచి పిల్ల, మూర్ఖురాలు కాదు. కారణం ఏంటో నేను కనుక్కుంటాను, మీరు విచారించకండి. చూడు కృష్ణ, నీతో చెప్పినట్టుగా దాంతో మాట్లాడకు. అయినా అది కూడా ఇవాళే వద్దు, ఇంకో రోజు మాట్లాడు. నువ్వన్నట్టు బహుశా తల్లిని కోల్పోయిన బాధతోనే అట్లా ప్రవర్తిస్తోందేమో. కొందరు మనసులోని బాధను ఎట్లా పోగొట్టుకోవాలో, ఎట్లా బహిర్గతం చేయాలో తెలియక అట్లా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా విపరీతంగా కూడా ప్రవర్తిస్తారట మరి కొందరు. ఆ తెగలోకి చెందిందే అనుకుంటాను చిత్ర. అంతలో చిత్ర రావడంతో మాటలు ఆపేశారు. కాసేపు ఏవేవో పొడిగా మాట్లాడింది చిత్ర. కృష్ణ గమనిస్తూనే ఉన్నాడు. తండ్రి అడిగే ప్రశ్నలకు తండ్రి వైపన్నా చూడకుండానే సమాధానాలు ఇస్తోంది. ఇంటికి వచ్చాక పేరుకు తగ్గట్టే చిత్రమైన మనస్తత్వం అనుకున్నాడు కృష్ణ.
రైలు ఆగింది. ప్రస్తుతంలోకి వచ్చాడు కృష్ణ. కిందికి దిగాడు. ఇంటికి వెళ్ళాలంటేనే విసుగ్గా ఉంది. ఒక్కడే ఉండాలి, వంట పని చేసుకోవాలి, మాట్లాడడానికైనా మనుషులు లేరు. శిల్ప ఉంటే కాలం ఎట్లా గడిచిపోయేది? ఇంటికొచ్చాడు. స్నానం భోజనం ముగించుకొని మంచం మీద పడుకున్నాడు. అలసటతో నిద్ర పట్టేసింది అతడికి. ఆ తర్వాత రోజు నుంచి అతడి రొటీన్ అతడికి ప్రారంభమైంది. మరో 4 రోజులయ్యాక శిల్ప దగ్గర నుంచి ఉత్తరము వచ్చింది. తను చాలా ఆనందంగా ఉన్నారని, ఇంటి వాళ్ళు ఎంతో బాగా చూస్తున్నారని, దాదాపు రోజు వాళ్ళింట్లోనే భోజనం చేస్తున్నారని రాస్తూ, మీరు దగ్గర లేరనే బాధ ఒకటి తప్ప నేను హాయిగానే ఉన్నాను అని రాసింది. ఉద్యోగం చాలా బాగుందని, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉందని కూడా రాసింది. ఆ ఉత్తరం చదువుతూ ఎంతో ఆనందించాడు కృష్ణ. తనకి అంతకంటే ఏం కావాలి? శిల్ప ఆనందమే తన ఆనందం. శిల్పను ఇంటిదాన్ని చేస్తే అప్పటికి కానీ తనకి నిశ్చింత ఉండదు అనుకున్నాడు కృష్ణ. అర్చన శిల్ప కోసం ఎదురు చూస్తోంది. ఆ రోజు శిల్ప అర్చన సినిమా ప్రోగ్రాం వేసుకున్నారు. అది కన్నడ సినిమా. అర్చనే బలవంతం చేసి శిల్పను ఒప్పించింది. వరండాలో అటూ ఇటూ తిరుగుతోంది అర్చన. లేత ఆకుపచ్చ రంగు నైలెక్స్ చీర, అదే రంగు జాకెట్ వేసుకునుంది ఆమె. తుమ్మెద రెక్కల్లాంటి ఉంగరాల జుట్టు రెండు జడలుగా అల్లుకుంది. చామన ఛాయ రంగు, ఆకర్షణీయమైన ముఖం అర్చనది. శిల్ప అర్చన ఒకరిని ఓర్చి ఒకరు ఉండలేనంత సన్నిహితులైపోయారు. శిల్ప వాళ్ళందరితో బాగా కలిసిపోయింది. కన్నడం కాస్త కాస్త నేర్చుకుంది. శిల్ప అర్చన ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తారు. సొంత అక్క చెల్లెళ్ల కంటే మిన్నగానే ఉంటున్నారు. శిల్ప కొన్నిసార్లు వంట కూడా చేసుకునేది కాదు. అర్చన తల్లే బలవంతం చేసి తమతోనే తినిపించేది. శిల్పతో స్నేహం అయినప్పటి నుంచి అర్చన చాలా మారిందంటుంది అర్చన తల్లి వైదేహి. కట్టులో, బొట్టులో, మాట తీరులో అన్నింట్లోనూ మార్పులు వచ్చాయట. అంతకుముందు బిడియంగా మాట్లాడడంకి వెనకాడేటట్టు ఉండే అర్చన, మొహమాటంగా ఉండే అర్చన ఇప్పుడు నిర్భయంగా చాతుర్యంగా మాట్లాడడం నేర్చుకుందిట. ఈ మాటలు శిల్పతోనే అంటుంది వైదేహి. శిల్ప హాయిగా నవ్వుకుంటుంది. నేను వెళ్ళే లోపల ఇంకా మారుస్తాను అర్చనని అంటూ ఉంటుంది కూడా. అర్చన ఆలోచన సరళిలో కూడా మార్పు వచ్చింది. ఎక్కువగా పుస్తక పఠనం చేయడం నేర్చుకుంది. ముఖ్యంగా శిల్ప దగ్గర నుంచి మనకున్న టైంని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలా అనేది నేర్చుకుంది అర్చన. తను ఇవన్నీ శిల్ప దగ్గర నుంచి నేర్చుకున్నందుకు గర్వపడుతూ ఉంటుంది అర్చన.
ఆంటీ అంకుల్ అంటూ వాళ్లతో ఎంతో కలిసిపోయిన శిల్ప అంటే అర్చన తల్లిదండ్రులకి చాలా ఇష్టం, ఎంతో అభిమానం కూడా. అర్చన తన పడకని కూడా శిల్ప రూంలోకే మార్చేసింది. చదువుకోవాలంటూ తెలియనివి అడిగి చెప్పుంచుకుంటూ చదువు కూడా శ్రద్ధగానే చదవసాగింది ఆమె. అన్నింట్లోనూ ముందు కంటే బాగా మంచి మార్కులు తెచ్చుకోసాగింది. అర్చన తల్లిదండ్రులకి శిల్ప అంటే ప్రేమానురాగాలు ఎక్కువయ్యాయి. అది అర్చనకి ఇంకా సంతోషం. తనకిష్టమైంది తల్లిదండ్రులకి నచ్చితే శిల్పచేత వారికి చెప్పించేది. ఆ విధంగా తన కోరిక తీరేది. అర్చన, వర్షం వచ్చేట్టుంది, ఇంకేం ఏం సినిమాకి వెళ్తారు, ఇవాళకి మానేయండి అంది వైదేహి. ఇంకా శిల్ప రాలేదే అని చూస్తున్న అర్చనకి తల్లి మాటలు చికాకును కలుగజేశాయి. ఏదో జవాబు చెప్పబోయేంతలో శిల్ప వచ్చింది. సారీ అర్చు, 5 నిమిషాల్లో రెడీ అయిపోయి వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళింది శిల్ప. శిల్ప చాలా అలసిపోయింది. నిజానికి ఆమెకి ఇప్పుడు ఒక కప్పు వేడి వేడి కాఫీ తాగి ఒక అరగంట పడుకోవాలనుంది. కానీ అర్చనని నిరాశపరచడం ఇష్టం లేక ఇక్కడికి వచ్చినప్పటి నుంచి శిల్పకి కొత్త ఉత్సాహం వచ్చినట్టుగా ఉంది. చిన్నప్పటి నుంచి ఆడతోడు లేకుండా పెరిగిందేమో ఆమెకి వైదేహి ఆదరణ, అర్చన ఆప్యాయత అపురూపంగా అమృతతుల్యంగా ఉంది. వైదేహిలో మాతృమమతని, అర్చనలో సహోదరి యొక్క వాత్సల్యాన్ని చవిచూస్తోంది. అవి ఎంతో హాయిని కలిగిస్తూ పన్నీటి జల్లులాగా ఉన్నాయి. ఒక్కరోజు కూడా అవి లేకపోతే తను ఉండలేదేమో అనిపించేదిగా అయిపోయింది ఆమె మనస్తత్వం. అందుకే అలసటగా ఉన్న ముఖం కడుక్కొని రెడీ అయింది. వైదేహి కాఫీ తెచ్చిచ్చింది. తన మనసు కనుక్కుని అడగకుండానే కాఫీ తెచ్చిన ఆమెను చూస్తుంటే ఆత్మీయంగా పొంగి పొర్లింది శిల్పలో. Thanks aunty మనస్ఫూర్తిగా అంటూ కాఫీ అందుకుంది. చల్లగా నవ్వింది వైదేహి. ముందు ముదురాకుపచ్చ డ్రెస్సులో వనకన్యలాగా ఉన్న శిల్పని, ఆమె అత్యద్భుత సౌందర్యాన్ని కన్నులు విచ్చుకొని చూస్తుండిపోయింది వైదేహి. నిన్ను ఎవరు చేసుకుంటారో కానీ చాలా అదృష్టవంతుడమ్మా శిల్ప. ఫోన్ ఆంటీ నవ్వింది Shilpa. Come Archana, I'm ready. వరండాలోకి వచ్చింది శిల్ప. కాఫీ తాగాక కాస్త అలసట తగ్గింది. అర్చన కూడా లేచింది. ఇద్దరు గేటు దాకా వచ్చారు. హలో అర్చన, ఒక యువకుడు ఎదురొచ్చాడు. నువ్వా మావయ్య అంది అర్చన ఆగిపోయి. అమ్మా మావయ్య వచ్చాడు అంది పెద్దగా. ఇదేనా రావడం? రా రా రే అరుణ్. వైదేహి గేటు దగ్గరికి వచ్చి తమ్ముణ్ణి ఆహ్వానించింది. ఆవిడ మొహం సంతోషంతో వెలిగిపోతోంది. శిల్పను చూస్తూ ఎవరన్నట్టుగా చూశాడు అక్కవైపు అరుణ్. ఈ అమ్మాయి మన అమ్మాయే, మన ఇంట్లోనే అద్దుకుంటోంది, మన అర్చనకి ప్రాణ స్నేహితురాలు వైదేహి కన్నడంలో చెప్తోంది. నేను ఆమె పేరు శిల్ప అంది అర్చన ఈ లోపలే. శిల్ప అన్నాడు తను ఆ పేరును ఉచ్చరిస్తూ Arun. What a beautiful name అప్రయత్నంగా అంటూ చేతులు జోడించాడు. శిల్ప కూడా నమస్కరించింది. శిల్ప, మా తమ్ముడు అరుణ్ అంది వైదేహి. శిల్ప సౌందర్యాన్ని మరోసారి చూడకుండా ఉండలేకపోయాడు అరుణ్. అర్చన, ఇప్పుడేం సినిమాకి వెళ్తాను లేవే, మాతో కాసేపు కబుర్లు చెబుతూ గాని ఇవాళకి మార్చుకోండి, రేపు వెళ్ళొచ్చు అంది వైదేహి. అర్చన శిల్ప వైపు చూసింది. శిల్ప ఏమీ అనలేకపోయింది. ఆ పరిస్థితి ఇబ్బందిని కలిగించింది ఆమెకి. అందరూ ఇంట్లోకి నడిచారు. శిల్ప తన గదిలోకి వెళ్ళిపోయింది. అర్చన, వైదేహి, అరుణ్ లోపలికి వెళ్ళారు. వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. శిల్పని ఒంటరితనం ఆవరించింది. ఆ రోజు రాత్రి అర్చన శిల్ప గదిలోకి రాలేదు పడుకోవడానికి. అర్ధరాత్రి దాటేదాకా వాళ్ళంతా కలిసి కబుర్లాడుకుంటూనే ఉన్నారు. నిద్ర పట్టక బాల్కనీలోకి వచ్చిన శిల్పకి వాళ్ళ మాట్లాడుకునే మాటలు కొన్ని వినబడుతూనే ఉన్నాయి. అరుణ్ అర్చనని ఏదో అనడం, అర్చన నవ్వుతూ చూడమ్మా అంటూ తల్లికి సపోర్ట్ చేయడం, ఏం చూడమంటావు అంటూ వైదేహి అనడం, ఇవి నీ నవ్వుకుంది శిల్ప. శిల్ప మామూలుగా బ్యాంక్ పొద్దున్నే వెళ్తుంది. అరుణ్ వచ్చినప్పటి నుంచి ఇంట్లో అందరూ ఏవేవో ప్రోగ్రామ్స్ వేసుకొని బయటికి వెళ్తూనే ఉన్నారు. శిల్పని కూడా రమ్మంటూ పిలుస్తూనే ఉంది అర్చన. కానీ శిల్ప వెళ్ళేది కాదు. వాళ్ళంతా తనకి తెలిసిన వాళ్లే అయినా అరుణ్ కొత్తవాడేగా. పైగా వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని బట్టి శిల్పకి కొన్ని విషయాలు చూసాయిగా అర్థమయ్యాయి. అందులో ముఖ్యమైనది అర్చనని అరుణ్కి ఇవ్వాలని ఆమె తల్లి తండ్రి అభిప్రాయంలో ఉన్నారనేది. ఎందుకో గాని శిల్పకి అరుణ్ తనని చూసిన మొదటి చూపు కలవరపెడుతోంది. మర్చిపోలేకుండా ఉంది. అతడు తన పేరుని మెచ్చుకోవడం పదే పదే గుర్తొస్తోంది. మర్చిపోలేని తన మనసంటే పరమ అసహ్యం వేస్తోంది ఆమెకి. అందుకే వాళ్ళతో కలవలేకపోతోంది తను. అర్చన తన స్నేహితురాలు, తను వాళ్ళింట్లో అద్దెకున్నది అంతే, అంతకన్నా ముందుకు పోకూడదు. అరుణ్ అట్లా చూడడం ఏదో భావం ఇమిడినట్టు తోస్తోంది తనకి. అవకాశం వస్తే చూపులు కలుపుతూ చూపులతో పలకరిస్తూనే ఉన్నాడు అరుణ్. శని ఆదివారాలు పండగతో కలిసి 3 రోజులు సెలవులు వచ్చాయి. మరో 2 రోజులు సెలవు పెట్టి హైదరాబాద్ బయలుదేరింది శిల్ప. ఒంటరితనంతో సతమతమవుతున్న కృష్ణకి శిల్ప రాక ఆనందాన్ని కలిగించింది. రామ్మారా, బాబాయిని చూడాలనిపించిందా? అబ్బా, ఎన్నాళ్ళయిందమ్మా నేను చూసి. ఏమ్మా ఇంత చిక్కిపోయినావు అన్నాడు ఆప్యాయంగా ఆతృతగా. కృష్ణను చూడగానే కళ్ళలో నీళ్లు తిరిగాయి శిల్పకి. ఏంటి బాబాయ్ మీరిట్లా అయిపోయారు, అసలు భోజనం చేస్తున్నట్టే లేదే. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళడంలో పొరపాటు చేశానేమో అనిపిస్తోంది నాకు. నా ట్రైనింగ్ అయిపోగానే ఇక్కడికే పోస్టింగ్ వేయించుకుంటాను, ఇంకా మిమ్మల్ని వదిలి ఉండనే ఉండను.
ఉండవు? పెళ్లి చేసుకుంటే మీ ఆయన దగ్గరికి వెళ్ళవు? నవ్వాడు కృష్ణ. నేను అసలు పెళ్ళే చేసుకోనుగా నవ్వుతూనే అంది లోపలికి వెళ్తూ శిల్ప. స్వయంగా వంట చేసి కృష్ణకి వడ్డించింది శిల్ప ఎప్పట్లాగే. ఆ రోజు చాలా రోజుల తర్వాత తృప్తిగా కడుపు నిండా భోజనం చేశాడు కృష్ణ. శిల్ప తను కూడా భోజనం చేశాక కృష్ణ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పసాగింది. అర్చన గురించి, వాళ్ళ తల్లిదండ్రుల గురించి పొగుడుతూ చెప్పింది. మరి నేను లేని టైంలో మీరేం చేశారో చెప్పండి బాబాయ్. నేనా? చెప్పమంటావా? నీకు పెళ్లి సంబంధాలు వెతుకుతున్నాను అని కాసేపు ఆగి, నువ్వు సరిగ్గా సమయానికే వచ్చావు. ఒక సంబంధం చూశాను. ఈ ఊరే, ఆ అబ్బాయి డాక్టర్. వాళ్ళు నిన్ను చూడ్డానికి వస్తామన్నారు. నీకు ఉత్తరం రాద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చావు. వాళ్ళని రమ్మని చెప్పొస్తాను రేపే. శిల్ప మాట్లాడలేదు. ఆమెకెందుకో అప్రయత్నంగానే అరుణ్ గుర్తొచ్చాడు. పొడుగు, పొడుక్కి తగ్గ లావు, ఉంగరాల జుట్టు, విశాలమైన నుదురు. అర్చన అదృష్టవంతురాలనుకుంది. కృష్ణ చెప్పుకుపోతున్నాడు. ఆస్తి పాస్తి ఉన్నవాళ్ళు, ముఖ్యంగా వాళ్ళది పెద్ద కుటుంబం, దేనికైనా బలగం ఉంటుంది. అర్ధబలం అంగబలం ఉండాలంటారు మన పెద్దలు మామూలుగా. శిల్ప వింటూ ఉంది మౌనంగా. ఆ తర్వాత రోజు కృష్ణ మాట కాదనలేక అతడు చెప్పినట్టే ఆమె సింపుల్గా రెడీ అయింది పెళ్లి చూపులకి. కృష్ణ పళ్ళు, పూలు, స్వీటు, హాటు అన్నీ బజార్ నుంచి తెచ్చాడు. శిల్పకి పెళ్లి చూపులంటేనే అతనికి ఎంతో సంతోషంగా ఉంది. ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి కూడా కావాలి. శిల్ప కూడా పాపం ఒప్పుకుంది. అంతే చాలు, ఇది కుదిరితే బాగుంటుంది. తన శక్తి వంచన లేకుండా జరిపిస్తాడు పెళ్ళి. కట్న కానుకలు ఏవైనా ఇస్తాడు, ఏ లోపము రానివ్వడు. పెట్టుపోతలు ఉన్నంతలో ఘనంగానే చేస్తాడు. అదే చెప్పాడు వాళ్ళకు కూడా. వాళ్ళది మంచి కుటుంబం, కుర్రవాడు బుద్ధిమంతుడు, తనకు తెలిసినంత వరకు ఏ చెడ్డ అలవాట్లు లేవు. వాళ్ళు 5:30 కల్లా వస్తామన్నారు. ఇల్లంతా చక్కగా అలంకరించింది శిల్ప వస్తూనే. అందుకని మళ్ళీ సర్దాల్సిన అవసరమే లేకపోయింది. కృష్ణ, శిల్ప హాల్లో కూర్చొని ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. 5:30 అయింది. వాళ్ళు ఏ క్షణంలో అయినా రావచ్చు. శిల్ప లేచి లోపలికెళ్ళింది. కృష్ణ ఆతృత పడసాగాడు. మాటి మాటికి వీధి గుమ్మంలోకి చూడసాగాడు. 5:30 దాటింది, 6 అవుతోంది, వాళ్ళు రాలేదు. కృష్ణ వాకిట్లోంచి గేట్లోకి నుంచున్నాడు, ఎదురు చూస్తున్నాడు. లోపలికి బయటికి తిరుగుతున్నాడు. ఎంతకీ రాలేదు వాళ్ళు. 6:30, 7 అయినా రాలేదు. ఇంకా రానట్టే నిరాశగా నిట్టూర్చాడు. లోపలికొచ్చి కుర్చీలో కూలబడ్డాడు. పూలు పళ్ళు వెక్కిరిస్తున్నట్టు కనపడ్డాయి. మనసంతా ఆందోళన, దిగులు. కళ్ళు మూసుకొని వెనక్కి వాలాడు. తనని తాను సంభాళించుకొని తేరుకునేటప్పటికీ 9 దాటింది. లేచి వంటింట్లోకి వచ్చాడు. మోకాళ్ల చుట్టూ చేతులు వేసుకొని మోకాళ్ల మీద తల ఆంచి ఏదో ఆలోచిస్తూ కూర్చునుంది శిల్ప. శిల్ప నెమ్మదిగా పిలిచాడు. ఉలిక్కి పడిన శిల్ప లేచి నుంచుంది. మౌనంగా ఇద్దరికి కంచాలు పెట్టింది. అన్నం వడ్డించింది. ఇక్కడికి ఆపుదాం.